కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయ లబ్ధి కోసమే ఎస్సీ వర్గీకరణ చేపట్టాయని మాల మహానాడు నాయకులు శ్రీరాములు, నరేష్ విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణను ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. భారత్ బంద్ నేపథ్యంలో సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఆర్టీసీ బస్సు డిపోతో పాటు వాణిజ్య, వ్యాపార సంస్థలను మాల మహానాడు నాయకులు బంద్ చేయించడంతో బంద్ కొనసాగింది. ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణతో దళితుల మధ్య విభేదాలు నెలకొంటాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఓట్లు సీట్ల కోసం దళితులను విడదీసి వర్గీకరణ చేపట్టి వాళ్ళ అధికారం కోసం ఈరోజు ఈ కుట్ర పన్నిండ్రు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచన చేయాలి. ఈ దేశంలో రాష్ట్రంలో దళితుల ఓట్ల శాతం ఎంత, దళితుల పరిస్థితి ఏంటిది, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు ఏంటి, వాస్తవాలు తెలుసుకొని ఈరోజు వర్గీకరణ చేపట్టాలి తప్ప ఈరోజు ఏకపక్షంగా ఓట్ల కోసం, అధికారం కోసం, మీ సీట్ల కోసం దళితులను విభజించి పాలించడం సరైనది కాదు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు పాలక వర్గాలు కుట్రలు పన్నడం సరైనది కాదు. ఇప్పటికైనా దళితుల ఆత్మగౌరవాన్ని ఆలోచన చేసి వాళ్ళ ఆలోచన విధానాన్ని గుర్తించి ఏబిసిడి వర్గీకరణను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో గ్రామీణ ప్రాంతం నుంచి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఆందోళన చేపట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా వాస్తవాలు గ్రహించి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఏబిసిడి వర్గీకరణను వెంటనే విరమించుకోవాలని చెప్పి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, అంబేద్కర్ మాల సంఘాల ఆధ్వర్యంలో మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సుప్రీంకోర్టులో దళితులను విడదీయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కేంద్ర ప్రభుత్వం దళితులను విడదీసి ఈ రాజ్యాన్ని పాలించాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో రద్దు చేసి దళితులపై పెత్తనం చేసి ఈ రాజ్యంలో దళితులకు దళితులకు మధ్యలో విభేదాలు తెచ్చి వారిని వారిని కొట్టుకొని చంపాలనే ఉద్దేశంతో ఈరోజు ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగింది. మిత్రులారా, ఒక్కటి ఆలోచన చేయాలి. రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధమైనటువంటి ఆర్టికల్ను కుల గణన చేసిన తరువాతనే ఏబిసిడి వర్గీకరణ చేయాలనే అంశాలున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి జాతులకు జాతులకు మధ్య గొడవలు జరిగినా ఏం జరిగినా మాలా మాదిగలు అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం రెండు జాతుల మధ్య విభేదాలు సృష్టించి గొడవలు పెట్టే దిశగా ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు చెప్పేయడం జరిగింది. ఒక్కటి ఆలోచన చేయాలి. అట్టి విషయమై మా దళి మా దళిత సమాజానికి చెందిన మా మాల ఐపీఎస్ అధికారి సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ పిటిషన్ వేస్తే ఇంతవరకు కూడా ఐపీఎస్ అధికారికి పోస్టింగ్ ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం ఆయన ఇబ్బంది పెడతా ఉన్నారు. మా వెనుక, మా నాయకుని వెనుక మేము లేరనుకుంటున్నా ఏంది? ఈ రోజు జరిగే భారత బంద్ ద్వారా మా ప్రతిష్ట ఏందో మీకు అర్థమవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కానీ ఇట్టి విషయాన్ని ఏబిసిడి వర్గీకరణ వెనుకకు తీసుకోకుంటే దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.